మొన్న మంత్రి నారా లోకేష్ గారు ఇండియా టుడేతో జాతీయ ఇంటర్వ్యూలో, నేషనల్ ఛానల్ ఒక ఇంటర్వ్యూలో హిందీ జాతీయ భాషేనని చెప్పి ఒక విద్యాశాఖ మంత్రి ప్రకటించడం, హిందీ జాతీయ భాషను ఒక విద్యాశాఖ మంత్రి మాట్లాడడం ఒక రకంగా చెప్పాలంటే ఎంత నవ్వుల పాలయ్యారో పాపం. తెలుసుకోవాలి కదా విషయాలు కొన్నైనా. అది అయిపోయింటే మరుసటి రోజు మళ్ళీ నిన్న చంద్రబాబు సార్, చంద్రబాబు నాయుడు గారు గొప్ప క్వాలిటీ ఏంది అంటే గొప్ప కళ ఏంటి, ప్ర దేశంలో ఏం మంచి జరిగినా అది నా వల్లే అంటారు, అది అందరికీ తెలుసు. సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటారు, మామూలు ఫోన్ నేనే కనిపెట్టా అంటారు, అంటే కరెంట్ నేను కనిపెట్టా అని చెప్పి ఇంకా అనలేదు, మరి బొంగ బొంగ అంటారేమో తెలియదని నెటిజన్లు పంచులు ఎత్తూ ఉంటారు. అని నా వల్లే అంటారు. IT దేశానికి నేనే తెచ్చా అంటారు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టా అంటారు. తాజాగా కూడా ఢిల్లీలో మాట్లాడుతూ ఏదో ఒక సదస్సులో ఆయన మాట్లాడుతూ పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు నేను పోయి సెల్ ఫోన్ ఇండియాకి తెద్దాం, నేను పోయి సెల్ ఫోన్ ఇండియాకి తెద్దాం, లేకుంటే చైనా మనకంటే ముందు వెళ్ళిపోతుంది అంటే నవ్వుకున్నారు, జోక్ చేస్తున్నారు, జోకింగ్ జోక్ చేస్తున్నారు అనుకున్నారు. ఆ తర్వాత నాతోనూ మరో ఆర్థిక శాఖ మంత్రి అట ఇద్దరితో కలిపి ఒక కమిటీ వేసి ఈ సెల్ ఫోన్ని ఇక్కడ తీసుకురావాల్సిన విధి విధానాల గురించి ఒక కమిటీ వేశారని ఏదో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు చంద్రబాబు నాయుడు గారి సెల్ ఫోన్ వచ్చినప్పుడు ఎవరైనా జస్ట్ ఒక ఎమ్మెల్యే, రాష్ట్రంలో వాళ్ళ ప్రభుత్వం కాదు, కేంద్రంలో వాళ్ళ భాగస్వామ్యం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యేతో కేంద్ర ప్రభుత్వం కమిటీ ఎట్లా ఎత్తుంది? చంద్రబాబు నాయుడు గారు రాకముందే సెల్ ఫోన్ ఆంధ్ర ఇండియాలో లాంచ్ అయింది కదా. జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదున అప్పటి టెలికాం మంత్రి సుఖ్రామ్, కలకత్తా ముఖ్యమంత్రి జ్యోతి బసు గారు వీళ్ళిద్దరు కలకత్తాలో లాంచ్ చేశారు దాన్ని, ఆ సర్వీస్ని జూలై ముప్పై ఒకటి తొంభై ఐదు. రామారావు గారిని పడేసి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన వైస్రాయ్ ఎపిసోడ్ ఎప్పుడు? ఆగస్టు పదహైదు. అంటే వీళ్ళు ఈ ఎపిసోడ్ మొదలు పెట్టకముందే సెల్ ఫోన్ భారతదేశంలో లాంచ్ అయిపోయింది కదా. మరి సెల్ ఫోన్ నేను తెచ్చా అంటారు, ఏంది ఇదంతా? ఒకసారి జాతీయ స్థాయి ఒక ఏదో ఒక రెండుసార్లు జాతీయ స్థాయి కూటమిలో భాగస్వాములైనంత మాత్రం అన్నీ తెచ్చేస్తారా? ఏం ప్రయోజనం ఇట్లాంటి మాటల వల్ల? ఏమో వాళ్ళకేం ప్రయోజనమో మనకు అర్థం కాదు. ఫస్ట్ ఆ సర్వీసు తీసుకొచ్చింది ఏంట, మోడీ ఏమంటే మోడీ టెల్స్ట్రా అంట. మోడీ అంటే మరికొందరు ఇంక మళ్ళీ ఈ వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు ఈ మోడీ అనుకుంటారు. మోడీ అనేది ఒక గ్రూప్ అండి బాబు. మోడీ గ్రూపు మరి ఆస్ట్రేలియాకి చెందిన టెల్స్ట్రా సంస్థ సంయుక్తంగా ఈ సర్వీస్ని దేశంలో లాంచ్ చేశారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ఇంకా వైస్రాయ్ ఎపిసోడ్ మొదలే పెట్టలే రామారావు గారిని దించేసేకి. ఏం చెప్తాం?
మళ్ళీ హిందీ రుద్దుతున్నారు అక్కడికి పోయి. హిందీ నేర్చుకుంటే అబ్జెక్ట్ చేసేవాళ్ళు నా మన పివి నరసింహారావు గారు పదిహేడు భాషలు నేర్చుకున్నారు, అందుకే అంత గొప్ప వాళ్ళు అయ్యారు. తెలుసుకోవాలి, తెలుసుకోవాల్సింది ఎవరు? భాష ఎవరు ఎవరైనా నేర్చుకోవచ్చు. ఇష్టంతో నేర్చుకోవడం వేరు, బలవంతంగా రుద్దడం వేరు, తేడా లేదా? ఇంక ఈ కంపారిజన్ ఇంకోటి తీసుకురావచ్చు, కానీ ఇంక నేను ఎందుకు అంత ఘాటైన కంపారిజన్ తీసుకురాలేకపోతూ ఉన్నా. ఇష్టంతో చేయడం వేరు, బలవంతంగా చేయడం వేరు కదా. ఇష్టంతో భాష నేర్చుకుంటూ ఉన్నారు, ఆయనకి ఇష్టంతో నేర్చుకున్నారు. మరి ఆయన పదిహేడు భాషలు నేర్చుకున్నప్పుడు జాతీయ భాషగా హిందీని ఎందుకు, తెలుగు వచ్చు కదా ఆయనకు. నరసింహారావు గారికి తెలుగు కూడా వచ్చు కదా, మరి తెలుగు జాతీయ భాష చేయండి. తమిళ వచ్చు, తమిళ చేయండి. ఒరిస్సా వచ్చు, ఒడియా వచ్చు, ఒరిస్సా అని చేయండి. చేయండి. మరి ఆయనకు వచ్చిన భాషలో హిందీ కాకుండా మిగతావి చేయండి, ఎందుకు చేయరు? జనరల్గా ఏ భాష ఎవరూ చేయకూడదు జాతీయ భాష అని. భాషల మధ్య సమాన భాషల మధ్య సమానత్వం కోసమే ఇరవై రెండు భాషల గుర్తింపు ఇచ్చారు. ఏందో మాట్లాడుతుంటారు, ఏందో అర్థం కాదు. ఇంకా ఇంకా మార్పు ఆశించలేమేమో వీళ్ళ దగ్గర నుంచి మనం.